మీకు ప్యానల్ ఉన్న సభ్యులకు, iNews ప్రేక్షకులకు అందరికీ very very good morning madam.
పీకే మొన్నటి వరకు మీకు వ్యూహకర్తగా ఉన్నారు.
చెప్పండి.
ఆయన ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్ ప్రకారమే ఏదైతే చర్చల్లో భాగంగా సర్వేల్లో మీకు గనక వర్క్షాప్లో కూడా మాట్లాడడం జరిగింది సీఎం జగన్మోహన్ రెడ్డి. సర్వేల్లో మీకు మంచి ఫలితాలు రాకపోతే గనక నేనేం చేయలేనంటూ ఎమ్మెల్యేలు మారుస్తానంటూ అందరి ముందు చెప్పినటువంటి మాట. దీంట్లో ఏమీ అసత్యం లేదు, ఆరోపణలు లేవు. అటువంటి స్ట్రాటజిస్టే మన గతంలో ఒక డిబేట్లో కూడా మాట్లాడుకోవడం జరిగింది hanumantha reddy గారు. పీకే చెప్పినటువంటి వెర్షన్, సంపద సృష్టి జరగాలి అప్పుడే సంక్షేమ పథకాలు, అప్పటి నుంచి ఏదైనా ఆయన ప్లానింగ్తో ఉన్నారా అనేది ఒక అంశం వినిపిస్తూ ఉంది. మరొకటి ఏంటంటే ఏదైతే గెలిచే పార్టీ వైపు ఆయన వెళ్తారు అనేది కూడా ఒక పక్క నుంచి వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన స్ట్రాటజిస్ట్ కాబట్టి అనుకున్న పేరు పోకూడదు కాబట్టి గెలిచే పార్టీని ఎంచుకుంటుంటారు, ఆ పార్టీలోకి వెళ్తుంటారనే వెర్షన్ కూడా వినిపిస్తోంది. ఏం చెప్తారు?
ముందుగా Prahanth Kishore అనే వ్యక్తి గురించి మాట్లాడాలి కాబట్టి Prahanth Kishore ఐప్యాక్ టీమ్ తో పని తన తన ఏదైతే సహచరగా చేసేవాళ్ళో ఐప్యాక్ టీమ్ తో పనిచేసేవాళ్ళు. ఇదే ఐప్యాక్ టీం Prahanth Kishore పనిచేసేటప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందర ఇదే చంద్ర నారా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా Chandrababu నాయుడు గారు బీహార్ నుంచి ఒక డెకాయిట్ తీసుకొచ్చారు, దొంగని తీసుకొచ్చారు, అది తీసుకొచ్చారు, ఇది తీసుకొచ్చారని ఏదైతే బురద జల్లారో, అంటే ఆ రోజు బురద జల్లిన వ్యక్తి ఈ రోజు అదే Prahanth Kishore లేకుంటే, Prahanth Kishore ఆలోచనలు లేకుంటే మేము గెలవలేము అంటున్నారు.
అవును.
అంటే ఈ రాష్ట్రంలో అప్పుడు Chandrababu నాయుడు గారు బలవంతుడా, జగన్మోహన్ రెడ్డి గారు బలవంతుడో అందరికీ తెలుస్తా ఉంది. ఒకటే ఒకటి, Prahanth Kishore అయినా ఇంకొకరైనా ఏ టీం అయినా సరే మనిషి దగ్గర సత్తా ఉంటే వాళ్ళ సలహాలు పనిచేస్తాయేమో తప్ప అబద్ధాలు చెప్పి ఇంకొకటి చేసి ఇంకొకటి చేస్తే పనిచేసే పరిస్థితి లేదు. Chandrababu నాయుడు గారు ఈరోజు Prahanth Kishore ఎందుకు ఎంచుకున్నారో, మరి Prashant Kishor team I-PAC team మాతో పనిచేస్తా ఉంటే అతను ఇతనికి వెన్నుపోటు రాజకీయాలు, వెన్నతో పుట్టిన విద్య అనేది మరొకసారి తేటతెల్లమైంది. ఎందుకంటే Prahanth Kishore టీం కు ఇప్పుడు సింగ్ గారు పనిచేస్తా ఉన్నారు, దానికి టీం లీడర్ గా పనిచేస్తున్నారు. Prahanth Kishore గతంలోనే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నేను ఏ సర్వేలు కానీ ఏ ఎవరికి పని చేయనని ఆయనే మాట ఇచ్చారు. నేను పార్టీ పెట్టుకుంటాను బీహార్ లో ఒక పార్టీ అంటే
చెప్పారు. బీహార్ బీహార్లో కూడా తన రాజకీయ పార్టీని స్థా స్థాపించారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఫలితాలు మనం చూస్తున్నాం.
అంటే అంటే నేనేమంటా అంటే బీహార్ లో రాజకీయాలు చేస్తున్నాను, బీహార్ లో గెలవబోతున్నాను, లేకుంటే ఇంకోటి చేయాలనుకుంటాను, నేను ఇంకా మిగతా ఏదైతే సర్వేలు కానీ ఇంకోటి చేయనున్నారు. ఆయన చెప్పాలి, Prahanth Kishore గారు చెప్పాలి అది, నేను రాజకీయాలు మానుకొని మళ్ళా Chandrababu నాయుడు గారికా లేకుంటే కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తానన్నారా, మరి ఆ విషయం ఆయన చెప్తే సరిపోతుంది. ఏదో ఒక ఫోటో తీసుకొని వచ్చి లేకుంటే ఆయన వచ్చి చర్చ
అంటే గతంలో ఇప్పుడు కూడా ఐప్యాక్ సర్వే ప్రకారమే కదా వర్క్ షాప్ లో కూడా సీఎం చెప్పింది, సర్వే రిపోర్ట్స్ ని బట్టి.
మేము మనం ఏం కాదని ఐప్యాక్ టీం మాతోనే పనిచేస్తుంది మేడం, ఐప్యాక్ టీం మాతోనే పనిచేస్తుంది అని చెప్తున్నాను. మీకు గతంలో ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఐప్యాక్ టీం మాతోనే పనిచేస్తుంది.
దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు.
పీకే
ఏదైతే Chandrababu నాయుడు గారు ఆలోచనలు చెప్తా ఉన్నాను, ఐప్యాక్ టీం మాతో పనిచేస్తా అంటే ఆ టీంతో పనిచేసిన వ్యక్తి Prahanth Kishore ను ఆయన మాట్లాడుతున్నాడు, ఆయనతో చర్చలు జరుపుతున్నాడు అంటే నీతి ఏంటో చెప్పాలి అంటున్నా. ఒక ఒక పార్టీకి పనిచేస్తున్న సంస్థ యొక్క మాజీ ప్రతినిధిని వాళ్ళు పిలుచుకొని మాట్లాడుతున్నారంటే ఆ నీతి ఏంటంటే ఇతనికి వెన్నుపోటు రాజకీయాలు గతంలో ఉన్నట్టు దానికి ఇప్పుడు ఆయన నిరూపించేదానికి మరొకసారి రెడీ అయినాడు. ఇదంతా పక్కన పెడితే ప్రజలకి
మరొక వెర్షన్, మరి దానికి ఏం సమాధానం చెప్తారు? అంటే ఏ పార్టీ గెలుస్తుందో అని సంకేతాలు వస్తాయో ప్రజల నుంచి, ఆ పార్టీకి వెళ్ళి జాయిన్ అవుతారు పీకే, అక్కడ గెలిచే విధానం కనిపిస్తుంది కాబట్టి ఆయన స్ట్రాటజిస్ట్కి ఇంకాస్త నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా వెళ్తారనే కామెంట్కి ఏం చెప్తారు?
మంచి మంచి
వైసీపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి, సర్వేల్లో కూడా అనుకున్నంత గ్రాఫ్ అయితే కనిపించట్లేదు, అందుకే టీడీపీకి వెళ్ళారని.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం. Chandrababu నాయుడు గారు గెలిచే పరిస్థితి ఉందంటే ఈ రోజు పీకేతోనో ఈ పీకేతో ఆ పీకేతో ఉండే వ్యక్తి కాదనే విషయం రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. గతంలో ఇచ్చిన హామీలనే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన కొనసాగించాడు. ఈ రాష్ట్ర ప్రజలకు మాటలు చెప్పి ఆ రోజు ఇదే ఇదే పీకే బీజేపీ పార్టీకి పనిచేసింది, బీజేపీ పార్టీకి పనిచేసింది. బీజేపీ పార్టీ అధికారంలోకి నరేంద్ర మోడీ గారిని తీసుకురావడానికి పీకేనే పనిచేసింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి పనిచేశాడు పీకే. కాంగ్రెస్ పార్టీని గెలిపించే పరిస్థితి ఏం లేదు కదా.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ కూడా పనిచేశారు పీకే, ఇదే పీకేని అదే స్టేజ్ మీద జగన్మోహన్ రెడ్డి కూడా పరిచయం చేస్తున్నారు.
బీహార్ లో ఆయన ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అదే మేడం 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 ఒక్క నిమిషం మేడం ఒక్క నిమిషం మేడం, మీరు అన్నదానికి పీ పీకే సలహాలే పాటించి పీకే సలహాలే హిట్ అయింటే బీహార్ లో రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు, అధికారంలోకి ఎందుకు రాలేకపోయాడు? దానికి కూడా సమాధానం చెప్పాలి కదా పీకే గాని ఇప్పుడు మాట్లాడే వ్యక్తులు గాని.
అంటే మీరు పెట్టుకుని మీరు గెలిచారు కదా, ఏదైతే ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు.
అంటే మేడం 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 పీకే సలహాలతోనో ఇంకొకరి సలహాలతోనో అది మాకు సంబంధించిన సర్వే రిపోర్ట్లలో మైనస్ ఏంటి ప్లస్ ఏంటి తెలుసుకోవడానికే పనికొస్తుంది తప్ప ఆ రాజకీయ నాయకుని యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వ లక్షణాలను నమ్మి ఈ రాష్ట్ర ప్రజలు గతంలో Chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసినారని చెప్పి నమ్మారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేస్తే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడనే విషయాన్ని నమ్మారు కాబట్టి ఆ నమ్మిన విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు నమ్మిన విషయాన్ని ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయిపోయిన మొట్టమొదటి రోజు నుంచి హామీలు నెరవేర్చే దిశగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు.
ఓకే ఓకే ఓకే.
పీకే.